నేడు సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు విచారణ జరగనుంది. తమ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేసేలా స్పీకర్ను ఆదేశించాలని సుప్రీంకోర్టును బీఆర్ఎస్ ఆశ్రయించింది. ఇవాళ సుప్రీంకోర్టులో జరగబోయే విచారణపై ఇరు పార్టీల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్, కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరెకపూడి గాంధీపై చర్యలు తీసుకునేలా అసెంబ్లీ స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ BRS working president KTR writ petition వేశారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిపై చర్యలకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్ వేర్వేరుగా స్పెషల్ లీవ్ పిటిషన్లు దాఖలు చేశారు. అయితే ఈ మూడు పిటిషన్లను కలిపి ఇవాళ justice BR Gavai, justice K Vinod Chandran ద్విసభ్య ధర్మాసనం విచారించనుంది. సుప్రీం తీర్పు తమకు అనుకూలంగా వస్తుందని బీఆర్ఎస్ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక ఖాయమంటున్నారు. అయితే సుప్రీంకోర్టులో కేసు ఎదుర్కొనేందుకు పార్టీ మారిన ఎమ్మెల్యేలు సిద్ధమయ్యారు. ఇప్పటికే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు వివరణ ఇవ్వాలని స్పీకర్ నోటీసులు ఇచ్చారు. అయితే 40 రోజుల సమయం కావాలని పార్టీ మారిన ఎమ్మెల్యేలు స్పీకర్కు సమాధానం ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. సవీన్, చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. బీఆర్ఎస్ పార్టీ తరఫున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఆర్యమ సుందరం కేసును వాదిస్తున్నారు. ఇక అసెంబ్లీ సెక్రటరీ ప్రభుత్వం తరఫున మాజీ అటార్నీ జనరల్ గా ఉన్నటువంటి ముకుల్ రోహత్గి ఈ కేసును వాదిస్తున్నారు. అందులో భాగంగానే ముఖ్యంగా పార్టీ మారిన ముగ్గురు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావుపై బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Padi Kaushik Reddy, KP Vivekananda Goud special leave petition దాఖలు చేశారు. అదేవిధంగా మరో 7 ఎమ్మెల్యేలపై BRS party working president KTR మరో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే మొదటి దఫా ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టు ఎమ్మెల్యేలకు చర్యలు తీసుకోవడానికి ఎంత సమయం పడుతున్నట్టు ఎమ్మెల్యే అంటే అసెంబ్లీ సెక్రటరీ తరఫున వాదిస్తున్నటువంటి ముకుల్ రోహత్గిని ప్రశ్నించింది. దీంతో అసెంబ్లీ కార్యదర్శి పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసి పార్టీ మార్పుపై వివరణ ఇవ్వాలని కోరారు. ఈ రోజు మొత్తం ఎమ్మెల్యేలపై మొదట బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ దాఖలు చేసిన ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటు కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ దాఖలు చేసిన 7 ఎమ్మెల్యేలు, మొత్తం 10 మంది ఎమ్మెల్యేలపై జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం ఈ రోజు విచారణ చేయబోతోంది. ముఖ్యంగా ఇప్పటికే ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు జారీ చేసి వివరణ ఇవ్వాలని కోరడంతో తమకు 40 రోజులు సమయం కావాలంటూ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సెక్రటరీని కోరారు. మరోవైపు ఎమ్మెల్యేలు కూడా తమ తరఫున ఒక న్యాయవాదిని పెట్టుకుని సుప్రీంకోర్టులో ఆశ్రయించే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. దీంతో ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ ఏం జరగబోతోంది, సుప్రీంకోర్టు ఏం చెప్పబోతోంది అనేది ఒక ఉత్కంఠగా మారింది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రం పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తప్పకుండా వస్తాయి, ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండాలంటూ కేడర్ కు భరోసా ఇస్తున్నారు. ముఖ్యంగా గతంలో మణిపూర్ ఎమ్మెల్యే విషయంలో ఏ విధంగా సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు అసెంబ్లీ స్పీకర్ అనర్హత వేటు వేశారో, ఇప్పుడు తెలంగాణలో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై అదే జరగబోతుందంటూ బీఆర్ఎస్ పార్టీ వాదిస్తోంది. ఆ రాజ్యాంగం వేస్తుంటుంది. సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదిగా ఉన్నటువంటి ఆర్యమ సుందరం చేత బీఆర్ఎస్ పార్టీ ఈ కేసును వాదిస్తోంది. ఇక ప్రభుత్వం తరఫున అసెంబ్లీ సెక్రటరీ తరఫున ముకుల్ రోహత్గి ఈ కేసును వాదించబోతున్నారు. అయితే సుప్రీంకోర్టు ఈ రోజు 10 మంది ఎమ్మెల్యేలతో తొలిసారిగా విచారణ చేయబోతున్న నేపథ్యంలో టైం అంటే ఆ ఎమ్మెల్యేలపై ఈ సమయం లోపల చర్యలు తీసుకోవాలంటూ కాల పరిమితి ఏమైనా విధిస్తుందా, సుప్రీంకోర్టులో ఎట్లాంటి వాదనలు జరుగుతాయనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. గతంలోనే బీఆర్ఎస్ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై హైకోర్టు ఆశ్రయించగా 4 వారాల్లోపు చర్యలు తీసుకోవాలంటూ అసెంబ్లీ కార్యాలయ కార్యదర్శిని హైకోర్టు ఆదేశించింది. అయితే స్పీకర్ కు నేరుగా ఆదేశాలు ఇవ్వలేదు కాబట్టి ఇప్పటివరకు స్పీకర్ వీరిపై ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించగా సుప్రీంకోర్టులో 10 మంది ఎమ్మెల్యేలపై జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం విచారణ చేస్తుంది. దీంతో ఈ రోజు 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఈ రోజు మరోసారి విచారణకు రాబోతుంది.
Thank you Saveen.